రైట్ సార్, అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి గులకరాయి డ్రామా ఎదురు తిరిగింది, డామేట్ కథ అడ్డం తిరిగింది అంటారు గిరీశం గారు కన్యాశుల్కం నాటకంలో. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి డ్రామా గులకరాయి డ్రామా అడ్డం తిరిగింది. ఎంతగా అడ్డం తిరిగింది? రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డ్రామా యాక్టర్. గతంలో ఎన్నికల సమయంలో కోడికత్తి డ్రామా ఆడి ఒక అమాయక దళిత వర్గానికి చెందిన వాడిని 5 సంవత్సరాలు జైల్లో పెట్టించాడు. చిన్న కోడికత్తితో భుజం మీద గుచ్చితే అంటున్నాను నేను, పొడిస్తే కాదు, భుజం మీద గుచ్చితే ఒక అర్భకుడైన దళితుడు 5 సంవత్సరాలు జైల్లో పెట్టించిన ఘనత మన ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మరలా ప్లాన్ చేశాడు ఆయన, డ్రామా రచించాడు. కానీ ఆదిలోనే హంసపాదులాగా ఆ డ్రామా పూర్తవకముందే ఎదురు తిరిగింది, అభాసు పాలైంది రాష్ట్రంలో. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓహో ఇది వైసీపీ ఆడిన డ్రామా, అంత దూరం నుంచి గులకరాయి రావటం ఏంటి, ఈయనకు తగలటం ఏంటి, తగిలిన తర్వాత ఉండు ఉండు ఇంకొకటి కూడా ఉన్నాడని ఎమ్మెల్యేకి తగలటం ఏంటి, ఆ తగిలిన తర్వాత ఆ రాయి కింద పడకుండా ఎగిరి ఎటో పోవటం ఏంటి? రాయి తగిలితే జగన్మోహన్ రెడ్డి గారికి తగిలినప్పుడే మామూలుగా రాయి తగిలితే తగిలి ఆయన మీద పడి కిందకు పడాలి, కాలి మీద. కాలి మీద రాయి ఎగిరి మళ్ళా వెల్లంపల్లిని తగలకూడదు. డ్రామాలో అక్కడ పొరపాటు ఉంది మీ నాటకంలో. మీ రచయిత ఆ రచించింది అతను పరుచూరి, అతను సజ్జల రామకృష్ణారెడ్డి రచించాడా, లేకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్ రామాంజనేయులు గారి కథ అంశమాది, ఎవరు రచించారో కానీ పట్టు లేదు, కథలో పట్టు లేదు, ఫెయిల్ అయింది మీ కథ. ఒకరాయి ముఖ్యమంత్రితో ఆపితే ఎవరన్నా ఒక 10 మంది నమ్మేవాళ్ళేమో. ముఖ్యమంత్రికి తగిలి ఆగాగు అతన్ని కూడా కొడతానని రాయి ఎగిరి అతన్ని కూడా కొట్టి అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయిందట, ఎటో వెళ్ళిపోయిందట. ఏమండి, రాష్ట్ర ప్రజల చెవుల్లో పూలు పెడతారా? పెట్టారు ఒకసారి, ఒక్క ఛాన్స్ అన్నారు, మీ భ్రమలో పడ్డారు, మాయలో పడ్డారు, అసాధ్యపు వాగ్దానాలు నమ్మారు, ఓటేశారు, ముఖ్యమంత్రిని చేశారు. పదే పదే అదే డ్రామా ఆడకూడదు. అందుకే కథ అడ్డం తిరిగింది ఇక్కడ. రాష్ట్ర ప్రజలందరూ నవ్వుకు ఎక్కడ నలుగురు చేరితే రాష్ట్రంలో ఈ రోజున ఇదే ముఖ్యమంత్రి డ్రామా, బలి ఆడాడ్రా కానీ ఫెయిల్ అయ్యాడ్రా, ఇది డ్రామా.
నేను ఈ రోజున Rana, the respected commissioner of police Vijayawada city, ఒక అర్భకుణ్ణి బలి చేయబోతున్నాడు ఆయన. ఒక అర్భకుణ్ణి, ఒక అమాయకుణ్ణి మరలా కోడికత్తి డ్రామాలు ఎలాగా ఆ శ్రీనివాస్ అనేవాడిని 5 సంవత్సరాలు జైల్లో పెట్టారో, ఈ రోజున రానా గారు విజయవాడ పోలీస్ కమిషనర్, ఇప్పుడేదో ప్రెస్ పెడతా అంటారు 4ంటికి, అందుకే నేను ముందుకు వచ్చాను. నేను రానా గారు, రానా గారు తొందరపడకండి, మీ పేరు కూడా మీ సర్వీసులో ఉన్నంతకాలం వినపడుద్ది. గులకరాయి నాటకంలో ఈయన తప్పటడుగు వేశాడు పోలీస్ ఆఫీసర్ అని మీ పేరు ఉంటుంది. మీ చరిత్రకు, మీ సర్వీస్కు ఒక నల్ల మచ్చ తెచ్చుకోకండి. రాష్ట్ర ప్రజలారా, పాత్రికేయ సోదరులారా, ఒక అర్భకుడు బలి కాబోతున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి అధికార దాహానికి, తన ముఖ్యమంత్రిత్వాన్ని నిలబెట్టుకోవటానికి అతను వేసిన నాటకంలో ఒక అర్భకుడు ఎవడో తెలియదు, వాడికి సంబంధమే ఉండదు పాపం, బలి కాబోతున్నాడు, జైలు పాలవబోతున్నాడు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నేను తెలియజేస్తున్న పోలీస్ ఆఫీసర్స్కి, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ లేకుంటే సూపర్వైజ్ చేస్తున్న రాణా గారు, కమిషనర్ గారు, చెడ్డ పేరు తెచ్చుకోకండి అమాయకుణ్ణి బలి చేసి, చెడ్డ పేరు తెచ్చుకోకండి ఒక అర్భకుణ్ణి బలి చేసి, చెడ్డ పేరు తెచ్చుకోండి ఏమీ తెలియని వాడిని తీసుకొచ్చి జైలుకు పంపకండి, ఆ పాపం మీకు తగులుతుందని చెప్పుకొని నేను తెలియజేస్తున్నా. కోడికత్తి శాపమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి డ్రామా అభాసు పాలై అందరూ ఎగతాళి చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. నిన్న ఆ రాయి విసిరిన సంఘటన స్కాట్లాండ్ యార్డ్ పోలీసు కూడా పట్టుకోలేరు వాడిని. విసిరిందే నిజమైతే, నాది ప్రతి మాట పాత్రికేయులు అర్థం చేసుకోవాలా, రాయి విసిరిందే నిజమైతే ఆ రాయి విసిరిన వాడిని స్కాట్లాండ్ యార్డ్ పోలీసు కూడా, Scotland Yard police they are known for their best investigation, వాళ్ళు కూడా విజయవాడ వచ్చి పట్టుకోలేరు. ఎవర్రా మా ముఖ్యమంత్రి మీద రాయేసిందని లండన్ నుంచి స్కాట్లాండ్ యార్డ్ పోలీసుని తీసుకొస్తే వాళ్ళు పట్టుకోలేరు. అటువంటిది రానా గారు ఎక్కడ పట్టుకుంటారు? బెజవాడ పోలీసులు ఎట్లా పట్టుకుంటారు? చిమ్మ చీకటి. ముఖ్యమంత్రి గారు ఒక్కరే నిలబడ్డారు. రాయి వచ్చిందట, ఆ రాయిని కెమెరాలో బంధించారట. అంటే రాయి వస్తున్నది కెమెరామెన్కి తెలుసా? చిట్ట చీకటిగా ఉన్న అసలు వీడియోలు ఎక్కడ? ఇదంతా డ్రామా అని చెప్పుకున్నా నేను తెలియజేస్తున్నా. స్కాట్లాండ్ యార్డ్ని కూడా పట్టుకోని, పోలీసు కూడా పట్టుకోలేని ఈ రాయి విసిరిన ఆగంతకుణ్ణి బెజవాడ పోలీసులు పట్టుకుంటారా? నేను తెలియ బియాండ్ ఆల్ రీజనబుల్ డౌట్స్ ముద్దాయిని అరెస్ట్ చేయండి. నా మాట పాత్రికేయ సోదరులరా, beyond all reasonable doubts you arrest, effect the arrest of the accused.
అంతేగాని తూతూ మంత్రంగా ముఖ్యమంత్రి గారు అయ్యో అభాసు పాలయ్యారు, ఏదో ముద్దాన్ని పెడదాం, వాడితో నాలుగు మాటలు ఏదో చెప్పిద్దాం, వాడిని ప్రలోభ పెట్టో ఏదో చేసి నువ్వు చెప్పరా, చెబితే నీకు అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పొద్దని చెప్పి కూడా నేను పోలీసు అధికారులకు నేను తెలియజేస్తున్నా. You cannot detect this case. ఈ కేసుని మీరు పట్టుకోలేరు. మీరు స్కాట్లాండ్ యార్డ్ పోలీసు కూడా ఈ ముద్దాయిని పట్టుకోలేరు. రాయి విసిరిందే నిజమైతే మీరు పట్టుకోవటానికి ప్రయత్నమే చేయొద్దు, దొరకడు. ఒకవేళ దొరికాడంటే వాడు అర్భకుడు, అమాయకుడు, ఈ కేసుకు సంబంధం లేని వాడిని కంకాక్ చేస్తారు. కట్టుకథ అల్లి ఒక అమాయకుడిని తీసుకొస్తారు తప్పితే మీరు పట్టుకోలేరు. ఇన్వెస్టిగేషన్ మాకు తెలుసు, మాకు కొంత తెలుసు, పట్టుకోలేరు అని చెప్పి. ఎందుకంటే మీరు క్రియేట్ చేసిన డ్రామా మీకే ఎదురు తిరిగింది. కరెంటు పోతే ఎవరినైనా వీఐపీని తిప్పుతారండి వీధుల్లో? ఆ సెక్యూరిటీ వాళ్ళు ఏమండి, ఆ సెక్యూరిటీ వాళ్ళకి బుర్ర ఉండదా? నో, వెహికల్ కదలటానికి లేదు, వెహికల్ కరెంట్ వచ్చేంతవరకు ఆపండి అని చెప్పాలండి వాళ్ళు. పోనీ అంటానికి లేదు, ఫ్లాష్ లైట్స్ అన్నీ వెలగాల, వెలుగు మొత్తం కూడా ముఖ్యమంత్రి మీద పడాలి. ముఖ్యమంత్రిని అతని తల మీద చేయబెట్టి ఇట్లా just like this in security officers ఇట్లా పెట్టాలి చెయ్యి. కెమెరా పెడుతున్నావా? అది వస్తుందా? నా రెండు చేతులు వచ్చిందా? రెండు చేతులు, అన్ని చేతులు, నాలుగు చేతులు ఇట్లా పెట్టి విఐపి తల మీద పెట్టి పుష్ చేయాలి కిందకి విఐపిని. ఏ నేను నిలబడతా అంటాడు విఐపి, నో అని ఆయన మెడలు వంచి కిందకి లాగాల. ఆ రోజున శ్రీలంకలో రాజీవ్ గాంధీ గారి మీద ఆ గార్డ్ ఆఫ్ ఆనర్లో ఉన్న కానిస్టేబుల్ రైఫిల్తో కొట్టబోయాడు. సెక్యూరిటీ ఆఫీసర్ రాజీవ్ గాంధీని ఒడిచిపట్టి ఇసిరేశాడు పక్కకి. ఏ నన్ను ఇసిరేస్తావు అనకూడదు, సెక్యూరిటీ డ్యూటీ వాడిది. ఆ దెబ్బ నుంచి తప్పించుకోవటం కోసం సెక్యూరిటీ ఆఫీసర్ రాజీవ్ గాంధీని మెడబెట్టి ఇట్లా పట్టుకొని పక్కకి ఇసిరేశాడు, టు సేవ్ ప్రైమ్ మినిస్టర్. అటువంటిది ఇక్కడ ఈ సెక్యూరిటీ ఆఫీసర్లు అంతా పడనేయండి, రాయి వస్తుందిలేండి, మేము కూర్చుంటాము, ఆయన నిలబడతాడు, ఆ రావే రావే రాయి తగలవే తగలవే ముఖ్యమంత్రికి, తగిలిన తర్వాత ఆగబాకే పైన వెల్లంపల్లిని కూడా తగలవే, తగిలిన తర్వాత ఎగిరి పిట్టలాగా ఎగిరిపోవే, ఎక్కడికి పోద్దా రాయి? నాకు ఒక అనుమానం కూడా ఉంది. ఈరోజు ఒక వీడియో చూశాను నేను, ఇక్కడ ఎగ్జిబిట్ చేయట్లా. ఆ దండేసిన దండకి పుల్లలు ఉంటాయి, చీపురు పుల్లలు లాంటివి ఉంటాయి, వెదురు పుల్లలు ఇవన్నీ కూడా పెడతారు దండకి, పెద్ద దండ. నాకు అనుమానం ఆ దండ వేసినప్పుడు ఇతనికి తగిలి ఉంటుంది. మీరు చూసారా లేదా వీడియోలో, దండ అట్లా వేసిన తర్వాత ఈయన ఇట్లా పట్టుకున్నాడు చెయ్యి, అబ్బా తగిలిందని. అప్పుడు గీచుకున్నది, దండ వేస్తే గీచుకున్నది, అది స్టోన్ పెల్టింగ్ కాదు, ఏమి కాదు. చూడండి ఆ వీడియో చూసారా రానా గారు మీరు?
Respected commissioner of police Vijayawada city. దండ వేసిన వెంటనే దండ ఇట్లా పెట్టారు, ఇట్లా అన్నారండి. దండలు నేను క్లియర్గా చూసా. అన్నప్పుడు ఆయనకు తలక తగిలి దాని చెయ్యి ఇట్లా పెట్టుకున్నాడు, వెంటనే టవల్ పైకి వచ్చింది. అప్పుడు గీచుకున్నది అది. దండ వేయటం వల్ల గీచుకున్నది తప్పితే నో పెల్టింగ్, స్టోన్ పెల్టింగ్ కాదు, ఏమీ కాదు. కథ అల్లారు దీనికి సానుభూతి కోసం. రాష్ట్ర ప్రజలందరూ మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి అని నిర్ధారణకు వచ్చారు, నిర్ణయించుకున్నారు. అఖండ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని మరలా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయం మీకు తెలిసింది. అందుకే ఏదో ఒక డ్రామా ఆడి మీ ముఖ్యమంత్రిత్వాన్ని నిలబెట్టుకోవటం పడుతున్న తంటాల్లో భాగము తప్పితే ఇది అటాక్ కాదు. ఎవడని నేను అడుగుతున్నాను, మీరు నవ్వుతున్నారు, మీరు చెప్పండి. ఎక్కడి నుంచో దూరం నుంచో గులకరాయి వేసి హత్యా ప్రయత్నం చేస్తాడండి? గులకరాయితో చంపుతాడా? గొడ్డలి మన ట్రేడ్ మార్క్. గొడ్డలు తీసుకొని వేస్తే తల పగులుద్ది, తల ఛిద్రమవుద్ది, చనిపోయే అవకాశం ఉంటుంది. గులకరాయితో కొట్టి చంపాలని ప్లాన్ చేయటం అనేది అబ్బా విజయవాడ పోలీసులకే దక్కుతుంది ఆ ఘనత. ఒకవేళ మీరు అరెస్ట్ చేస్తే తొందరపడి ఎవరిని అమాయకుడిని బలి చేయకండి. నిజంగా వేస్తే okay. If you can prove all beyond all reasonable doubts about the accused participation and the commission of the offence, it is okay. కానీ తొందరపడి ముఖ్యమంత్రి గారి రాజకీయ నాటకంలో మీరు పాత్రధారులు కాకండి అని చెప్పి కూడా police commissioner and the investigating ఆఫీసర్కి ఆయన టీంకి తెలియజేస్తున్నారు. ఈ మచ్చ ఎప్పటికీ పోదు రానా గారు, మీ సర్వీసులో ఇది ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఒక అమాయకుని బలి చేయొద్దు. మీకు మనసు ఉంటుంది, ఆ మనస్సాక్షికి మీరు కూడా సమాధానం చెప్పుకోవాలా. ముఖ్యమంత్రిని లేదంటే అతను ఎవరైనా మాటి మాటికి మాట్లాడు, సజ్జల రామకృష్ణారెడ్డిని లేకపోతే ఎవరినో సంతృప్తిపరచాలని మీరు చేస్తే మంచిది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, దీని మీద దండలో పుల్ల గుచ్చుకుందా, నిజంగానే గులకరాయి ఎగురొచ్చి తగిలిందా, గులకరాయికి ముఖ్యమంత్రి గారిని చంపాలని ఉద్దేశం గులకరాయికి ఉందా, లేకపోతే సరదాగా తగులుదామని ముట్టుకుందామని వచ్చిందా, ఇవన్నిటిని కూడా దర్యాప్తు వెలికి తీయాలంటే, నిజానిజాలు రాష్ట్ర ప్రజలకు తెలియాలంటే సిబిఐ దర్యాప్తు ఒక్కటే మార్గం. బెజవాడ పోలీసులో, మన స్టేట్ సిఐడి సంజయ్ గారి పోలీసులో, లేకపోతే ఈ రామాంజనేయులు గారి ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఈ రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్టేట్ పోలీసు చేస్తే ఇది నిజానిజాలు బయటకు రావు. మరో అభ్రకుడు, మరో అమాయకుడు బలి కాబోతున్నాడు. ఈ బలి పీఠం మీద అమాయకుడిని కూర్చోబెట్టొద్దని చెప్పి కూడా రాష్ట్ర పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తున్నా. మీ గౌరవం ఇప్పటికే చాలా వరకు మసకబారిపోయింది. రాష్ట్ర పోలీస్ గౌరవం చాలా వరకు మసకబారిపోయింది. దీన్ని పూర్తిగా ఆ పూర్తిగా మసకబారిపోయేటట్లు చెయ్యొద్దని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థకు చాలా గౌరవం ఉండేది భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో కూడా. అది ఆ గౌరవాన్ని పోగొట్టుకోవద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నా. రియల్లీ మీరు నిజమైన దొంగను పట్టుకుంటే బియాండ్ ఆల్ రీజనబుల్ డౌట్స్ చెప్పండి, అంతేగాని గబగబ చెప్పి ఈడే ముద్దాయిని పారిపోవద్దు ప్రెస్ మీట్ నుంచి. పాత్రికేయులు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ లేకపోతే కమిషనర్ గారు సమాధానం చెప్పాలని తెలియజేస్తూ, ఏతావాత రాష్ట్ర ప్రజలారా, ఇది హత్యాయత్నం కాదు, ఇది డ్రామా మాత్రమే. రాయి తగిలిందా లేకపోతే దండలు, నాకైతే ఇప్పుడు ఆ ఫోటో ఇప్పుడు ఎవరో చూపించారు, ఒక ఆయన ఒక పాత్రికేయుడే చూపించాడు. పెద్ద దండకి పుల్లలు ఉంటాయి, నాకు కూడా తెలుసు, నాకు కూడా చాలాసార్లు గుచ్చుకున్నాయి, అంటే రక్తం రాలేదు కానీ గుచ్చుకున్నాయి. ఆ పుల్ల గుచ్చుకున్నదాన్ని నేను ఎందుకు చెబుతున్నా అంటే గట్టిగా ఆ పుల్ల దండ వేసి ఇట్లా దండ నెట్టిన తర్వాత గుచ్చుకున్న తర్వాత ఈయన చెయ్యి అక్కడికే పోయింది. ఎక్కడైతే గాయమైందని ఇప్పుడు బ్యాండేజ్ చేసుకొని ముఖ్యమంత్రి గారు తిరుగుతున్నారో అక్కడికి ఆయన చెయ్యి పోయింది. వెంటనే టవల్ వచ్చింది, అక్కడికి టవల్తో రుద్దేశారు, గాయం అన్నారు. ఆ రాయి లేదు, బొంద లేదు, అంతా ఒట్టిదే అది. ఈ గాయంతో కిందకు తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు ఆ గాయాన్ని కొంచెం పెద్దగా చేసి మనకు చూపించేట్లా ఓపెన్ చేశాడు దాన్ని. ఆ గాయాన్ని ఇట్లా ఓపెన్ చేసి ఇదిగో గాయం అని రాష్ట్ర ప్రజలకు చూపించాడు ఆ డాక్టర్ గారు. తర్వాత 15-20 మంది గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ టీం ఆయనకి వైద్యం చేసి దాన్ని పెద్దవాడి ఏదో గుండె తీసి ఇంకొక గుండె పెట్టినట్టు, లివర్ తీసి ఇంకొక లివర్ పెట్టినట్టు మీ దొంపల మళ్ళీ ఫోటో. ఈ డాక్టర్లందరూ కూడా మేమే చేశాం ఈ వైద్యం, అనితర సాధ్యం, అది ఏఐజీలో చేయలేరు, కిమ్స్లో చేయలేరు, ఒక్క విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే మేము ఇంత వైద్యం చేసి విఐపిని రక్షించగలిగాం, ఆయన ప్రాణాలు కాపాడగలంట. ఆ ఫోటో ఒకటి మీ దొంపల దాకా. ఇదంతా వైద్య చరిత్రలో ఇదొక పెద్ద లిఖితం, బంగారు సువర్ణ అక్షరాలతో లిఖించాలి. విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ గాయపడిన ముఖ్యమంత్రిని రక్షించటం, ఆయన ప్రాణాలు కాపాడటం, అందరూ సంతోషంగా ఫోటో దిగటం చాలా బాగుందయా, బాగుంది ఆ ఫోటో. ఎక్కడ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో పెట్టి అందరికీ చూపించాలా, how to treat the VIPs, విఐపీస్ని ఎలా ట్రీట్ చేయాలా, అవసరమైతే మన ప్రాణాలు డాక్టర్లు ప్రాణాలు అర్పించైనా ఆయన్ని కాపాడాలంటానికి నిదర్శనం నిన్న విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అందించిన నైపుణ్యతతో కూడిన వైద్యం అని చెప్పి కూడా తెలియచేస్తున్నా. మీకు అందరికీ అర్థమైంది కదా, నాటకం, హత్యాయత్నం లేదు, గులకరాయి కూడా లేదు, ఈ దండలో పుల్ల తగిలి ఉంటుంది తప్పితే వేరే కాదు. దానికింత నటించిన ముఖ్యమంత్రి గారికి నట సార్వభౌమ బిరుదు, రాసిన కథ కొడుకి ఒక నంది అవార్డు, ఆస్కార్ ఇవ్వాలా? పోనీ ఆస్కార్ అంటున్నారు పాత్రికేయ సోదరులు, పోనీ ఆస్కార్ అవార్డు ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి, రచయితకు కూడా ఒక అవార్డు, కనీసం ఒక నంది అయినా రేపు వచ్చే నందుల్లో ఒక నంది అయినా ఆ రచయితకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ నాటకంలో భాగస్థులు కావద్దని విజయవాడ పోలీస్ కమిషనర్ వారి బృందానికి తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి డ్రామాను తిప్పికొట్టినందుకు, అయ్యా మీది డ్రామాని ఏకోన్ముఖంగా తెలియజేసినందుకు అని చెప్పి తెలియజేస్తూ thank you, thank you everybody. Any questions on this? You are at liberty to ask me any question. No question. అంతగా అర్థమైందా? అంత బాగా? Thank you.